జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మేఘనారెడ్డి. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా మన అంజనాద్రి క్షేత్రంలో జరిగిన శ్రీరామనవమి వేడుకలు, శ్రీరాముల వారి కళ్యాణాన్ని కూడా నేను మీతో షేర్ చేస్తానండి. అంజనాద్రి క్షేత్రంలో జరిగే శ్రీరామనవమి వేడుకలకి, శ్రీరాముల వారి కళ్యాణానికి మా అంజనాద్రి కాలనీ నుండి కూడా అండి, కాలనీ వాసులమందరం అమ్మవారికి అయ్యవారికి చీరని, షారని, పట్టు వస్త్రాలని, తలంబ్రాలని, పుస్తె మట్టెలని స్వామివారికి ఎంతో ప్రేమగా వైభవంగా స్వామివారికి నివేదించడం జరుగుతుంది అన్నమాట. ఆ కార్యక్రమాన్ని కూడా మీకు నేను మొత్తం వీడియోలో చూపిస్తాను, ఓకేనా అండి? వెళ్దాం కార్యక్రమాలకి. ఈ విధంగా అన్నమాట కంప్లీట్గా మనం ముత్యాల తలంబ్రాలు ఈ విధంగా మహిళలమందరం కలిసి ఈ విధంగా కలుపుతాము అన్నమాట. అమ్మవారికి కూడా అండి చీరని షారని ఇవ్వడం మన సాంప్రదాయం కాబట్టి అమ్మ మన ఇంటి ఆడబిడ్డ, మా అమ్మ అన్న భావన ప్రతి ఒక్కరిలో ఉంటుందండి. ఒకరి ఇంట్లో పెళ్ళి అయిందనుకోండి, ఆ ఒక ఆ కుటుంబానికి మాత్రమే సంతోషం ఉంటుంది. కానీ రాముల వారి కళ్యాణం అంటే వీధి వీధంతా సంతోషమే అండి. రామయ్య మా సీతమ్మ అంటూ ప్రతి ఒక్కరు ఆనందం ఆనందమాయనే మన సీతమ్మ పెళ్లి కూతురాయనే, ఆనందం ఆనందమాయనే మన రామయ్య పెళ్లి కొడుకాయనే <laughs> అంటూ అసలు ప్రతి ఒక్కరి నోట ఇదే పాట అండి. అంత వైభవంగా రాముల వారు కళ్యాణం అవుతుంది అంటే మనసులో ఏదో తెలియని సంతోషం అండి. శ్రీరామనవమి రాముల వారి కళ్యాణం జరగని వీధంటూ ఉండదు, ఊరంటూ ఉండదండి. తెలుగువారింట ఒక గొప్ప పండగ వాతావరణమే మనకి శ్రీరామనవమి తెచ్చిపెడుతుందండి. ఈ విధంగా అండి ఎంత సంతోషంగా మహిళలందరం కలిసి ఈ విధంగా తలంబ్రాలు కలపడం జరుగుతుంది అన్నమాట. చూడండి ఈ విధంగా అన్నమాట. ఆ తర్వాత ఏంటంటే మనకి శోభాయాత్ర జరుగుతుంది. ఇవన్నీ మనం ప్యాక్ చేసిన తర్వాత అంజనాద్రి క్షేత్ర చైర్మన్ గారు శోభాయాత్రలో భాగంగా ఒకసారి ఇంటికి వచ్చి ఈ విధంగా ఒక్కసారి రామకీర్తన చెప్పి మళ్ళీ అంజనాద్రి క్షేత్రానికి చేరుకుంటామండి. Anjanadri colony, Venkateswara colony, Ramachandrapur colony, Bhagat Nagar ఈ కాలనీ వాసులందరూ అంజనాద్రి క్షేత్రానికి ఎంతో భక్తి శ్రద్ధలతో మనకి స్వామివారికి ఇవన్నీ నివేదించడం జరుగుతుందండి. స్వ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ఉంటే అసలు ఆ రాముడి జపం చేస్తూ ఉంటే అండి చుట్టూ ఉన్నవి నెగిటివ్ కూడా వెళ్ళిపోయి పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. అంత చక్కగా ఉంటుందండి జై శ్రీరామ్ అనే ఉచ్చారణలో. ఈ విధంగా అసలు రాముడు అండి మన ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఆపదలు వచ్చినా తను ఎప్పుడూ కూడా ధర్మ మార్గాన్ని వదలలేదండి. అందుకే స్వామిని మనం ఆదర్శంగా తీసుకుంటాము అన్నమాట. ఎందుకు అంటే మనలో చాలా మట్టికి ఏం చెప్తారు అంటే రాముల వారు దేవుడు కదా, అందుకే ఆయన అవన్నీ తట్టుకోగలిగారు ఈ అని అంటారు. కానీ రాముల వారు కూడా అండి మన మానవ రూపంలోనే జన్మించి మానవులు ఎన్ని కష్టాలైతే పడతారో, ఎన్ని బాధలైతే ఉంటాయో అన్ని బాధలు చవి చూసినా కూడా ఏనాడు ధర్మ మార్గాన్ని విడవలేదండి. ఇది మనం గట్టిగా గుర్తుపెట్టుకోవాలి. అందుకే తరతరాలకు ఎప్పుడు రాముల వారే ఆదర్శం అని చెప్పడానికి ఎటువంటి సందేహము లేదండి. అలాంటి గొప్ప శ్రీరామనవమి వేడుకల్ని మా అంజనాద్రి కాలనీ తరపున ఈ విధంగా అమ్మవారికి చీరని శారని అన్ని కలిపి ముత్యాల తలంబ్రాలని కూడా ప్రతి ఒక్కరూ ఈ విధంగా రామనామ జపాన్ని స్మరిస్తూ అందరూ ఆ తలంబ్రాలని కూడా చాలా చక్కగా సంతోషంగా ఈ విధంగా తలపైన పెట్టుకొని ఒక్కసారి అందరూ రామనామ జపం చేస్తూ ఉంటారు అన్నమాట. యాక్చువల్గా అండి అంజనాద్రి కాలనీ రూల్ ఏంటంటే అంజనాద్రి కాలనీ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో వారి ఇంటి నుంచి ఈ చీరని శారని ప్యాక్ చేసి అంజనాద్రి క్షేత్రానికి వెళ్ళాలి అనేది కాలనీ రూల్ అండి. మా డాడీ ప్రెసిడెంట్గా ఉండడం వల్ల ఆ భాగ్యం అనేది మాకు వచ్చింది ఆ విధంగా అనమాట అండి. ప్రెసిడెంట్ ఎవరైతే వారి ఇంటి నుంచే వెళ్ళాలి అనడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఈ విధంగా అండి ప్రతి ఒక్కరూ చూడండి ముత్యాల తలంబ్రాలని తలపైన పెట్టుకొని వారు చాలా ఆనందంగా ఉత్సాహంగా ఉన్నారు. ప్రతి ఒక్కరండి వారి ఇంటిలో కూడా మా ఇంటిలో జరిగే పెళ్ళే అనుకున్నట్టు ఇల్లు కూడా ఎంతో శోభాయమానంగా అలంకరించుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో పట్టు వస్త్రాలతో చూస్తున్నారు కదా. ఎవరి ఎవరి మొహంలో చూసినా సంతోషమే, మా రాములవారి కళ్యాణం, మా సీతమ్మ కళ్యాణం అని అంత ఉత్సాహం మా అంజనాద్రి కాలనీ వాసుల్లో ఉందండి. ఇలా సమిష్టిగా ఉండి చేసుకోవడం మాత్రం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చిందనమాట. దైవ కార్యాలండి సింగిల్గా కాకుండా ఇలా సామూహికంగా చేసినప్పుడు దానికి ఉండే పాజిటివ్ ఎనర్జీ వేరనమాట. జై శ్రీరామ్ అని అందరూ ఒక్కసారి ధ్వనించి చెప్తూ ఉంటే ఆహా, ఆ ఆ చెప్పినప్పుడు ఆ భావన అయితే ఇంకా అసలు మళ్ళీ మనం వింటే కానీ ఆ భావన మనం చెప్పలేమండి. అంత మారుమోగింది శ్రీరాముని జపమని చెప్పొచ్చండి. ఈ విధంగా అనమాట ప్రతి ఒక్కరూ <laughs> ముత్యాల గంపని ఇంకా పట్టు వస్త్రాలని ఈ విధంగా వారు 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 తనదైన శైలిలో ఈ విధంగా చేస్తున్నారు అనమాట. ఇంకా అండి ఇంకా అందరూ అంజనాద్రి క్షేత్రానికి ఇప్పుడు చెప్పాను కదా, అంజనాద్రి క్షేత్రాన్ని కూడా ఎంతో వైభవంగా చేర్చడం జరుగుతుందని ఈ విధంగా అండి మన ముత్తైద స్త్రీలు అందరూ అంజనాద్రి కమిటీ మెంబర్స్ అందరూ ఒకటి ఒకటిగా మనం ప్యాక్ చేసినవన్నీ తీసుకొని రామనామ జపం చేస్తూ అంజనాద్రి క్షేత్రానికి శోభాయాత్ర ద్వారా వెళ్ళి అక్కడ స్వామివారికి ఇవన్నీ నివేదించడం జరుగుతుంది అన్నమాట. చూసారా, ఎవ్వరి చూసినా కూడా రామనామ జపమే. వారి మొహంలో కూడా ఎంత సంతోషాన్ని ఇస్తుందంటే ఎవరి మొహంలోనూ అలసట అనేది లేదండి. చాలా చక్కగా దీన్ని చూస్తే నాకు ఏమనిపిస్తుందంటే గురువుగారు ప్రవచనంలో చెప్పారు, ఆనాటి రామయ్య కళ్యాణం అవుతుంటే ఊరు ఊరంతా అయోధ్య అంతా అలంకరించారంట రమా రామయ్య కళ్యాణము అనేసి. అది నాకు మళ్ళీ ఒక్కసారి అయోధ్య నేను అప్పుడు చూడలేకపోయాను, కానీ ఈ యుగంలో నాకు అయోధ్యలాగా అనిపించిందండి మా అంజనాద్రి కాలనీ. అంత సమిష్టిగా రామనామ జపం చెప్తూ అందరూ ఎంత ఉత్సాహ భావంతో ఈ విధంగా చేయడం జరిగిందండి. ఈసారి చూడండి అందరూ ఎంత చక్కగా ప్రతి ఒక్కరు తనదైన శైలిలో ఎంతో ఒకరి మీద ఒకరు ప్రేమానురాగం చూపించుకుంటూ చాలా చక్కగా అంజనాద్రి కాలనీ మరో అయోధ్యగా మార్చి చాలా చక్కగా చేశారండి. ఇంకా కోలాటం కూడా అండి. చూడండి డ్రెస్ కోడ్ కూడా ఈ కరెక్ట్గా మా మేమందరం ఒకటే డ్రెస్ కోడ్ కూడా వేసుకున్నాము అనమాట. చాలా ఆనందాన్ని ఇచ్చింది. అందరు సమిష్టిగా ఏది చేసినా దేవుని పుణ్యకార్యాలండి. సింగిల్గా చేయడం కంటే ఈ విధంగా సామూహికంగా చేయడం వల్ల అత్యధికంగా ఫలితాలు ఉంటాయండి. ఈ విధంగా అండి ప్రతి ఒక్కరు శ్రీరామనామ జపం చేస్తూ ఎంతో సంతోషంగా ఎంతో సంతోషంగా ఈ విధంగా నాట్యాలు చేస్తూ కోలాటం ఆడుతూ ఆహా అలా చూస్తూనే ఉండిపోవాలనిపించిందండి మా కాలనీ వాసులందరినీ ఈ విధంగా అనమాట. జై శ్రీరామ్, జై శ్రీరామ్. పిల్ల పిల్లలు పెద్దలు తనదైన శైలిలో అందరి నోట ఒకటే మాట, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని. చూడండి ఎంత చక్కగా కోలాటాలు, చిన్న పిల్లలు కూడా ఎంత చక్కగా ఆడుతున్నారు. అసలు ఎవరికి వారే అనిపిస్తుందండి. రాముల వారి కళ్యాణం ప్రతి ఏటా కాదు ప్రతిరోజైనా మేము ఇంతే ఉత్సాహంగా ఉంటాం అన్నట్టుగా చేస్తున్నారండి. చాలా ఆనందాన్ని ఈ విధంగా అండి కోలాటం అంతా ఆడి అంజనాద్రి క్షేత్రం ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయంలోకి మనం ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం అన్నమాట. ప్రతి ఒక్కరు ఫస్ట్ హారతి పట్టుకున్న వారు మన వెళ్ళిన తర్వాత మిగతా వాళ్ళందరూ స్వామివారికి ఈ విధంగా అన్ని నివేదించడానికి లోపలికి వెళ్తారు అన్నమాట. కాలనీ వైజ్గా ఫస్ట్ అంజనాద్రి కాలనీ వారు, ఇంకా తర్వాత వెంకటేశ్వర కాలనీ వారు, ఎవరు ముందు వస్తే వారు ఆ కాలనీ వాళ్ళు వెళ్ళి స్వామివారికి నివేదిస్తారండి. అందరము ఒకటే అన్న భావన కాబట్టి ప్రతి ఒక్క కాలనీ వారు అందరూ రామభక్తులే అండి, అందరూ సమానమే. చూడండి ఎంత ఎంత చక్కగా ఈ విధంగా స్వామివారికి అన్ని నివేదిస్తున్నారో చూస్తున్నారా. ఈ విధంగా అండి కంప్లీట్గా ప్రతి ఒక్కరు. మళ్ళీ అండి రాముల వారి కళ్యాణం కోసం అండి మనకు ప్రతి ఏటా ఈ విధంగా స్వామివారికి నగదు రూపంగా కట్నం అనేది పెట్టడం అనేది ఆనవాయితీ అండి. ఈ ఈసారి మకర తోరణం చేపిస్తున్నారు అంజనాద్రి క్షేత్రంలో ప్రసన్నాంజ స్వా ప్రసన్నాంజనేయ స్వామికి. సో అంజనాద్రి కాలనీ తరపున అరవై గ్రాముల వెండిని ఇంకా నగదు రూపకంగా పదివేల కట్నాన్ని ఎంతో పుణ్యకార్యాలు జరిగే అంజనాద్రి క్షేత్రంలో ఒక చిరు సేవ మా అంజనాద్రి కాలనీకి దక్కినందుకు మేము చాలా సంతోషిస్తున్నామండి. ఈ విధంగా అండి చూడండి వారు కూడా అంజనాద్రి క్షేత్రంలో కూడా ఎంతో ఎంతో మంది కోలాటం ఈ విధంగా ఆడారండి. అసలు ఎంత చక్కగా వాళ్ళ డ్రెస్ కోడ్స్ చూస్తూ ఉంటే అసలు అంజనాద్రి క్షేత్రం నుంచి రావాలనిపించలేదండి, అంత చక్కగా. అందులో ఇంకొక మధురమైనది ఏంటంటే బ్రహ్మశ్రీ డాక్టర్ గర్రెపల్లి మ మహేశ్వర శర్మ గారు కూడా ప్రవచనం చెప్పడం జరిగిందండి, రామాయణ ప్రవచనం. వారి గురించి కూడా నేను వీడియో చేస్తాను, డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, చూసేవారు చూడొచ్చు. వారు ప్రవచనం చెప్తే అండి ఇంకా అందరూ మంత్రముగ్ధులై అక్కడికి వచ్చిన వారు కూడా ఎంతో విన్నారు. అసలు అయోధ్యలాగే అనిపించిందండి, అంత చక్కగా అనిపించింది అన్నమాట. అదేవిధంగా అండి అసలు బ్రహ్మశ్రీ డాక్టర్ గర్రెపల్లి మహేశ్వర శర్మ గారు కూడా అండి తనదైన రీతిలో రామాయణం చెప్తూ ఉంటే అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో విన్నారు. ఇంకా ఫో ఆలయ చైర్మన్ హనుమంతరావు గారు, Garrepally maheswara sharma గారుతో ఫోటో దిగే అవకాశం నాకు వచ్చిందండి. నేను చాలా సంతోషపడుతున్నాను. వారి ప్రసంగంలో ఎన్నో నేర్చుకున్నాను. ప్రతిరోజు అండి ప్రవచనం జరిగిన తొమ్మిది రోజులు నిత్య అన్నదానము అనేది మనకి ఆలయం వారు ఏర్పాటు చేశారండి. చాలా ప్రతి ఒక్కరికి ప్రసాద వితరణ చేశారు. ఇంకా మనం కళ్యాణంలోకి వెళ్దాం. ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ అంజనాద్రి క్షేత్రంలో కళ్యాణం జరుగుతుందండి. వేల మంది హాజరవుతారండి. ప్రతి ఒక్కరు రామనామ జపం చేస్తూ ఎక్కడ ఉన్నవారు కూడా అంజనాద్రి క్షేత్రానికి చేరుకోవాలి ఈ రోజు మాత్రం అని అంత వైభవంగా మన అంజనాద్రి క్షేత్రంలో జరుగుతుందండి. చూసిన వారికి చెప్తుంటారు కదండి, శ్రీరాముల కళ్యాణం చూసిన వారికి పుణ్యాలు, చూడని వారికి సున్నాలు అన్నట్టు నిజమే అండి. చూసిన వారి పుణ్యం చెప్పలేము. ఇప్పుడు వీడియో ద్వారా కానీ మీరు చూస్తున్నారు అంటే మీకు కూడా ఆ పన్ ఆ పుణ్యంలో కాస్త పుణ్యం వచ్చినట్టే అని చెప్పొచ్చండి. అంత ఇదిగా ఉంటుందండి. తర్వాత సుమ తర్వాత ముహూర్తానికి మనకి జీలకర్ర బెల్లం పెట్టడం ఆనవాయితీ కదా. మనకి ప్రధాన అర్చకులు రామకృష్ణ శర్మ గారండి, అంజనాద్రి క్షేత్ర ప్రధాన అర్చకులు రామకృష్ణ శర్మ గారండి ప్రధాన అర్చకులు మనకి ఈ విధంగా సీర సీతారాముల కళ్యాణంని నిర్వర్తించారు అన్నమాట. చూడండి, అమ్మవారి మాంగళ్య ధారణ అవుతుంది. ప్రతి ఒక్కరు దర్శించుకోండి. సీతారామచంద్ర భగవానికి జై జైలు. ఈ విధంగా అండి బొజ్జ రేవతి గారి బృందం, శ్రీదేవి గారు, అదేవిధంగా అంజనాద్రి క్షేత్ర హనుమంతరావు గారు కూడా మనకు అన్నమయ్యాచార్య కీర్తనలు స్వామివారికి నివేదించడం జరిగిందండి. ఇంకా స్వామివారి హారతి సేవ అన్నమాట కళ్యాణ అనంతరం. చూడండి, ఆ స్వామివారికి హారతి సేవ చేస్తూ ఉంటే ప్రతి ఒక్కరూ అసలు రామనామ జపం చెబుతూ ఉంటే ఆహా కన్నుల పండగగా అనిపించిందండి. సజీవంగా శ్రీరాముడు సీతమ్మ తల్లి సజీవంగా అంజనాద్రి క్షేత్రంలో ఉన్నారు అనిపిస్తుందండి. ఆ విగ్రహమూర్తుల్లో కూడా ఎంతో మనకి జీవం కనిపిస్తుంది అన్నమాట. ఆ స్వామివారి దయ ఈ విధంగానే ఉండాలని కోరుకుంటున్నానండి. పల్లకి సేవ కూడా జరపడం జరిగింది అనమాట. అదేవిధంగా సేవ కూడా అండి, మేము సైతం అంటూ అందరూ ముందుకు రావడం జరిగింది. చాలా చక్కగా సేవా కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా ఆలయ చైర్మన్ హనుమంతరావు గారు కూడా అండి చాలా చక్కగా కార్యక్రమాన్ని నిర్వర్తించారు. చూడండి, రాముల వారి సీతమ్మ తల్లి లక్ష్మణ సమేత చూడండి ఎంత చక్కగా అందంగా ఉన్నారో. ప్రతి ఏటా ఈ విధంగానే మా అంజనాద్రి కాలనీని మరో అయోధ్యగా మార్చుకునే అవకాశాన్ని అంజనాద్రి క్షేత్రం వారు ప్రతి ఏటా ఈ భాగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నానండి. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసిన అంజనాద్రి కాలనీ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, అంజనాద్రి కమిటీ మెంబర్స్కి, అదేవిధంగా అంజనాద్రి కాలనీ సభ్యులకి పేరు పేరున కృతజ్ఞతలండి. అదేవిధంగా అంజనాద్రి క్ష క్షేత్ర చైర్మన్ హనుమంతరావు గారు, ప్రధాన అర్చకులు రామకృష్ణ శర్మ గారు, అంజనాద్రి క్షేత్ర కమిటీ మెంబర్స్ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నానండి. మరొక్కసారి అందరం జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.